హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. అదేమిటి అంటే, మనకి ఇంట్లో పూజలప్పుడు అవి ఒక 2-3 కొబ్బరి చెక్కలు అనేవి మిగిలిపోతూ ఉంటాయి. అవి చట్నీకి వాడేశాక కూడా ఒక్కొక్కసారి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అవి ఎండబెట్టి వాటిని బయట అమ్మినా సరే పెద్ద డబ్బులైతే మనకేమీ రావు. కానీ ఆ మిగిలిపోయిన చెక్కలతో మనం కొబ్బరి నూనె చేసుకుంటే ఇంట్లోకి, అలాగే కొన్నిసార్లు అయితే దీపారాధనకు కూడా ఉపయోగపడుతుంది. అదేమిటో ఈ వీడియోలో చూద్దాం. నా దగ్గర అయితే ఇప్పుడు 6 కొబ్బరి చెక్కలు ఉన్నాయి. ఒక కొబ్బరికాయ అయితే కురుడే అయిపోయింది. దాన్ని కర్రీస్లోకి వాడదామని పక్కన పెట్టాను. కానీ ఇప్పుడు కొబ్బరి నూనె చేసేద్దామని తీసేసాను. మొత్తానికి 6 చెక్కలు ఉన్నాయి. మరి ఇలా వీటితో ఎలా కొబ్బరి నూనె వస్తుంది అని మీ ఆలోచన కదా. ఇప్పటి నుంచే అసలు ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ కొబ్బరి చెక్కల నుంచి మనం ఈ కొబ్బరి అనేది సపరేట్ చేసేసుకోవాలి. ముందుగా మీకు వీలు అలాగే ఈ పని వచ్చుంటే ఇలా కోరిచిప్పతో మనం ఈ కొబ్బరినంతా బయటికి తీసేసుకోవచ్చు. ఇది కొంచెం ఓపికగా చేయాల్సిన పని. అలా కాదు మాకు ఇది కష్టము అంటారా, ఒక చాక్తో ఆ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని దాన్ని మిక్సీ జార్లో వేసుకున్నా సరే మనకి కొబ్బరి తురుము అనేది రెడీ అయిపోతుంది. నేనైతే ఈ మొత్తం చెక్కలన్నింటినీ కూడా ఇలా నైఫ్తో ముక్కలుగా చేసుకుని వాటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుని మిక్సీ జార్లో వేసేసి మొత్తం కొబ్బరి కూర అయితే తయారు చేశానండి. కోరడం అనేది నాకు కూడా కష్టంగానే అనిపించింది. అందుకే నేను సింపుల్ ప్రాసెస్నే ఎంచుకున్నాను. మీకు ఎలా వీలుంటే అలా ఈ కొబ్బరి కూర అనేది తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న కొబ్బరి కూర అంతా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇది ఓన్లీ కొబ్బరి ముక్కలు ఇలా తురిమి పెట్టాను అంతే, ఇందులో నేను ఏమీ వెయ్యలేదు. ఇలా మొత్తం మన దగ్గర ఉన్న కొబ్బరి చెక్కలన్నిటినీ కూడా ఇలానే తురిమేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. దీనికి స్ట్రక్చర్ అనేది ఏం అవసరం లేదు, మనకి కొబ్బరి కూరలా రావాలి అంతే. నేను తీసుకున్న 6 చెక్కలు ఈ ప్లేట్ నిండా కొబ్బరి కూర తయారైంది. ఇప్పుడు దీన్ని మనం ఒక పెద్ద మిక్సీ గిన్నె తీసుకోవాలి. అందులోకి దీనిని మెల్లగా ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ఈ కూరడు మీకు పట్టేస్తే ఒకేసారి, లేదా మీరు ఎక్కువ క్వాంటిటీలో చెక్కలు తీసుకుంటే ఒక 2-3 టైమ్స్ వేసుకుని దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. ఇది ఓన్లీ నీళ్ళను వేసే మాత్రమే మనం చట్నీకి ఎలా అయితే పేస్ట్లా చేసుకుంటామో అంతలా దీన్ని పేస్ట్ చేసేయాలన్నమాట. చూసారా ఎంత మెత్తగా రుబ్బేశానో. ఓన్లీ వాటర్ వేసుకుని మనం ఇలా దీన్ని పేస్ట్లా చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక కొంచెం పొడవుగా ఉండే గిన్నెలోకి తీసుకోండి. ఇలా దీనిని అంతా ఒక గిన్నెలోకి తీసేసుకున్నాక ఈ మిగిలిన కొబ్బరి కూరను కూడా అలాగే మిక్సీ జార్లోకి తీసుకుని నీళ్లు వేసుకుని మెత్తని పేస్ట్లా తయారు చేసేసుకుని దానిని కూడా ఈ గిన్నెలోకి నేను తీసేసుకుంటున్నాను. నాకైతే 2 టైమ్స్ ఇలా పేస్ట్ చేసుకోవటానికి ఆ కూరడు వచ్చిందన్నమాట. దీనినంతా ఒకసారి పైకి కిందికి కలిపేసి ఇలా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనిపైన ఒక మూతను వేసుకుని పక్కన పెడదాం. మరి కొబ్బరి నూనె ఎలా తయారవుతుందనే కదా మీ డౌట్, అదే చూద్దాం. ఇలా తయారు చేసుకున్న పేస్ట్ని ఒక మూత పెట్టేసి మనం దీనిని ఇప్పుడు ఒక 24 గంటలు పూర్తిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో అంటే డీప్ ఫ్రిడ్జ్లో కాదండి, నార్మల్ కింద సెల్ఫ్లో పెట్టుకోవాలన్నమాట. మీ ఫ్రిడ్జ్ ఏ టెంపరేచర్లో ఉన్నా పర్వాలేదు, డీప్ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టకండి.
నేను సిగ్గు లేకుండా అడుగుతున్నాను, నేను దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఆవేదనను అర్థం చేసుకోండి.
నేను దీనిని పూర్తిగా ఒక 24 గంటలైతే ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడు బయటికి తీసానన్నమాట. చూసారా, పైకి ఒక వెన్నముద్దల ఇది మొత్తం కొబ్బరి కూర అనేది తేలిపోయింది. నిజంగా ఇది ఒక వెన్నముద్దలాగే ఉంటుందండి. కిందికి వాటర్ అనేది వెళ్ళిపోతుంది, పైకి మనం కొబ్బరి తురుముకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా పైకి తేలిపోతుంది అన్నమాట. ఇది చూసారా ఎలా ఉందో క్రీమీగా. ఈ స్ట్రక్చర్ అయితే చాలా బాగుంది. మనం మెల్లగా గరిటె పట్టుకుని ఈ పైనున్న పేస్ట్ అంతా కూడా కింద నీళ్ళలో కలిసిపోకుండా చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాక ఈ కింద వచ్చిన వాటర్ మనకి దేనికి యూజ్ అవ్వదు. ఇప్పుడు ఇలా తీసుకున్న దీనిని ఒక దలసరిగా ఉన్న గిన్నె తీసుకుని అందులో వేసుకుని మనం స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి దీనిని బాగా ఉడికించుకోవాలి. చూసారా ఎలా పొగలు కక్కుతూ వస్తుందో. ఇలా దీనిని బాగా ఉడికించుకోవాలండి. దీంతో వచ్చిన చిక్కు ఏమిటి అంటే ఇలా పెట్టేసి వదిలేయకూడదు. దీనిని అస్తమానం కూడా కలుపుతూ ఉండాలి. మనకి అడుగు పట్టకుండా ఇందులోనున్న నీరు అంతా ఇంకిపోయేలా మనం కలుపుతూ అనేసి తిప్పుకుంటూ ఉండాలి. ఇలా మెల్లమెల్లగా తిప్పుతూ ఉంటే ఒక 10-15 నిమిషాలకి మొత్తం ఇదంతా దగ్గర పడిపోయి నూనె సెపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను దీనిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కాసేపటికి ఇదంతా చల్లారిపోయింది. నేను ఇలా మధ్యలో కొంచెం ప్లేస్ ఉంచాను, అందుకు పైనున్న నూనె అంతా ఇలా మిడిల్ ప్లేస్లోకి అయితే వచ్చేసింది. చూసారా? ఇప్పుడు దీనిని నేను మొత్తం మనం ఇడ్లీ రవ్వ ఎలా అయితే పిండుకుంటామో అలానే కొద్ది కొద్దిగా చాలా జాగ్రత్తగా ఒక పొడి టీ స్ట్రైనర్ తీసుకుని దాని నుంచి మనం ఇలా వడకట్టేసుకోవాలన్నమాట. ఇలా చేస్తే కొంచెం కొబ్బరి కూర కూడా మనకి ఆయిల్లోకి అనేది వెళ్ళదు.
కొంచెం ఓపికగా ఈ పని చేసుకోవాలి. లేదు అంటారా, ఒక పొడిగా ఉన్న క్లాత్, మంచి క్లాత్ తీసుకుని అందులో ఈ కొబ్బరినంతా వేసేసి దాన్ని మూతని బాగా కట్టి ఒక పళ్ళెంలో పెట్టుకుని దాన్ని కొంచెం ప్రెస్ చేసినట్లయితే అలా కూడా మనకి ఆయిల్ అనేది వచ్చేస్తుంది. కానీ దానికి మళ్ళీ క్లాత్ అవి పెట్టాల్సి వస్తుంది. నాకు కొంచెం చిన్న మొత్తమే కాబట్టి ఇలా నేను చేత్తోనే దీన్ని బాగా పిండేసుకుంటున్నాను అన్నమాట. చూసారా నూనె ఎంత బాగుందో, అలాగే ఇది స్మెల్ కూడా చాలా బాగుంది. మనం బయట మిల్లులో పట్టించిన నూనె ఎలా వస్తుందో అదే స్మెల్ వచ్చిందండి. చూసారా, ఇలా మొత్తం పిండేసుకున్నాక నేను ఒక పొడి జాడీనొకటి తీసుకుని అందులోకి దీనిని మళ్ళీ సెకండ్ టైం వడపోస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఆ కింద ఉన్న నూనెలో ఏమాత్రం కొంచెం కొబ్బరి కూరు అలాంటివి ఉంటే ఇప్పుడు మొత్తం క్లీన్ అయిపోయి ఈ జార్లోకి వెళ్ళిపోతాయి అన్నమాట. చూసారా ఎంత బాగుందో ఈ టిప్. అలాగే మనకి ఇంట్లో ఉండే ఒక 4 చెక్కలు కూడా వేస్ట్ అవ్వకుండా ఇంత నూనె మనకి వచ్చిందన్నమాట. ఇది ఒక 50 గ్రాములు ఖచ్చితంగా ఉంటుందండి. ఆ చెక్కల్ని అలాగే పక్కన పాడేసి కుళ్ళిపోయి ఈగలు పట్టాక మనం డస్ట్బిన్లో పడేసే కంటే కొంచెం ఓపిక చేసుకుంటే ఇలా మనకి ఆయిల్ అనేది తయారవుతుంది. ఒక్కొక్కసారి వర్షాలు పడినప్పుడు మనకి నూనె ఇంట్లో లేనప్పుడు అలాంటప్పుడు కూడా మనం ఒక 5-6 కొబ్బరికాయలతో ఇలా ఇంట్లోనే కొబ్బరి నూనె తయారు చేసుకోవచ్చు. తరువాత మనం కావలసినంత కొబ్బరి నూనెని మిల్లులో ఆడించుకోవచ్చు అన్నమాట. ఎలా ఉంది ఈ వీడియో, మీకు నచ్చిందా? మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.